Hi friends, welcome to our channel Thaneesh vlogs. చేపల పులుసు అంటే మనకు గుర్తొచ్చేది నెల్లూరు. మా నెల్లూరు స్టైల్ చేపల కూర ఎలా తయారు చేయాలో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తున్నాను. ముందుగా మనము ఫిషెస్ని నీట్గా కట్ చేపించుకొని దాన్ని ఉప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల నీచు వాసన అనేది కొంచెం తగ్గుతుంది. సో ఆ ఫిషెస్ని క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం కారం, పసుపు, అలాగే ఉప్పు వేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని వాటిల్ని నీట్గా కలుపుకోవాలి. ఆ ఉప్పు, కారం, పసుపు మొత్తం ఆ ఫిష్ పీసెస్కి అన్నిటికీ పట్టేలాగా నీట్గా ఇలా కలిపేసుకోవాలండి. సో చూడండి ఎంత బాగా వాటికి పట్టేశాయో. సో ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనకు కావాల్సినవి ఆనియన్స్, టమోటా, ఇంకా చింతపండు కొంచెం నానపెట్టేసుకుంటాము. సో చూడండి అన్నీ రెడీ చేసేసుకున్నాము. సో ముందుగా మనం తయారు చేసుకున్న ఫిషెస్, దీంట్లో మనం మామిడికాయ కూడా యాడ్ చేస్తామండి, అదే Nellore special. So onions cut చేసేసుకున్నాం, టమోటా అలాగే చింతపండు తీసేసుకున్నాం, జ్యూస్ పక్కన పెట్టేసుకున్నాము. సో పొయ్యి మీద మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటాము. సో చేపల కూరలో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో చూడండి, సో ఆయిల్ తగినంత వేసేసుకున్నాము. అందులో మనం కొంచెం ఆవాలు, సో అలాగే మెంతులు ఎక్కువ వేస్తామండి, దీంట్లో కొంచెం మెంతులు వేసుకుంటాము. ఇంకా జీలకర్ర, సో ఒక ఎండుమిర్చి రెబ్బ కూడా మనము తుంచుకొని అందులో వేసేసుకుంటాము. సో దాంతోపాటు కొంచెం పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా దంచుకొని దాన్ని కూడా అందులో వేస్తే స్మెల్ అనేది మనకి చాలా బాగుంటుందండి కర్రీకి. సో ఇవన్నీ కొంచెం మిక్స్ అయ్యాక ఆనియన్స్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసేసుకుంటాము. సో ఇవి కలిపెట్టుకొని తర్వాత కరివేపాకు కూడా ఇందులో వేసుకుంటాము. సో ఇవన్నీ కొంచెం మనకి ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కొంచెం ఉడకనిస్తామండి ఆయిల్లో. సో ఇవి కొంచెం మనకి బాగా మిక్స్ అయ్యి ఉడికిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా అందులో వేసేసుకొని మిక్స్ చేసుకుంటాము. సో ఇది కూడా కాసేపు మగ్గనిస్తామండి. సో చూడండి టమోటా ఆనియన్స్ ఎంత మంచిగా మగ్గిపోయినాయో మనకి ఆయిల్లో. సో ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అనేవి కూడా యాడ్ చేసేస్తాము. సో ఈ ఈ గ్రేవీ అంతా ఫిష్ పీసెస్కి పట్టేలాగా మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి, మళ్ళీ ఫిష్ పీసెస్ అనేవి తునకకుండా చూసుకోండి. సో చూడండి ఇవి కొంచెం ఉడికిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం కూడా అందులో కలిపేసుకుంటాము. సో మనకి ఎంత పులుసు కావాలంటే అంత చింతపండు రసం కూడా యాడ్ చేసుకుంటామండి.
సో ఈ చింతపండు రసం కూడా కలిపేసుకున్నాక బాగా కాసేపు ఉడకనివ్వాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. సో లాస్ట్లో మనం కొంచెం వెన్నపూస కనుక వేసుకున్నామంటే కనుక కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో లాస్ట్ దించుకునే ముందు మనము వెన్నపూస కూడా యాడ్ చేసేసుకుంటాము. చాలా ఎమ్మీ ఇంకా టేస్టీ అయిన నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like the video and also please subscribe to our channel. Thank you for watching the video.